మామ, నీకోసం స్పెషల్ మామ.
తిను, తిను.
ఇదా?
తిను.
స్పెషల్ కోసిన కాయ.
నీళ్ళు మటుకు చాలా ఉన్నాయి వాళ్ళు అట్లల్లా.
Hello guys, welcome back our channel Simhapuri Abbayi. మామ, ఈరోజు అయితే అందరం కలిసి తాటికాయలకి అయితే వచ్చాము. అండ్ ఈసారి కర్ర కొడవలు తీసుకొచ్చాము. ఎలా కోస్తామో ఏంటనేది మంచిగా వీడియో తీసి పెట్టాము, ఖచ్చితంగా చూడండి.
పక్క కూడా ఒక చెట్టు ఉంది, అందిపోద్ది గడకి.
వన్స్ ఇరికిస్తే నా మనిషి దాంట్లో.
అదేం కాదులే.
దాని లోపల పెట్టారు, నేను చెప్పేదా? అంటే దాని లోపల గ్యాప్ ఉంటుంది కదా.
మామ, ఈ చెట్టుకి అయితే ఆల్మోస్ట్ 10-11 గెలలు అయితే ఉన్నాయి. మరి కర్ర అంతదో అందో నాకైతే తెలీదు. మా వాడైతే కోస్తున్నాడు. కర్ర అయితే ఈజీగానే అందింది. కాయలు మటుకు చెట్లు మటుకు నిండుగా ఉన్నాయి మామ. వేసవికాలం మటుకు ఖచ్చితంగా తాటికాయలు అయితే ట్రై చేయండి.
లాగు, లాగు. ఆగురా.
మనోడైతే కాయలన్నీ ఒక దగ్గర చేరుస్తున్నాడు. ఇంక మనోడికి అదే పని అన్నమాట.
అసలు దానికి ఎలా ఆడుందిరా, అర్థం కావట్లేదా? కత్తే ఊడగొట్టాడు రా ఈడు మళ్ళీ.
చెట్టుకైతే కొడవలి ఇరుక్కుపోయింది మామ. దాన్ని ఎలాగోలా గెలలోపి అటు ఇటు చేసి మళ్ళీ కట్టి వేరే చెట్టుకైతే వచ్చాము. దీనికైతే ఒక 5 గెలలు అయితే ఉన్నాయి. అండ్ ఇవి అయితే కోసేస్తున్నాం ఇప్పుడు. చేర్చు చేర్చు, గెలలన్నీ ఒక దగ్గరే చేర్చాలి నువ్వు, నీకు అదే పని ఈరోజు. మామ, మనోడికి ఈ పోరాటంలో చిన్న గాయం అయితే తగిలింది. అండ్ చివరికైతే మనం ఇన్ని తాటికాయలు అయితే కోసాం అనమాట. ఒక 9-10 గెలలు అయితే ఉండొచ్చు. ఇంకా మన వాళ్ళు యుద్ధం స్టార్ట్ చేస్తారు. కాయలు అయితే చాలా బాగున్నాయి మామ, మంచి లేత లేత కాయలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. ప్యూర్ వాటర్ వాటర్గా ఉంటుంది.
బాగున్నాయి, లేతగా ఉన్నాయా?
మామ, కాయలు చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి మామ, అన్ని ముంజికాయలే. అండ్ ఇవి వచ్చేసి మా ఊరు వాళ్ళ చెట్లు అనమాట. మేమనే కాదు, ఎవరైనా మీరైనా వచ్చి కోసుకోవచ్చు, ఎన్నైనా కోసుకోవచ్చు, ఎవరేమనరు.
తిను.
అండ్ మనోడైతే ఇప్పుడు కాయ తిని టేస్ట్ అయితే చెప్తాడు.
బొక్కలు పడింది.
ఛార్జింగ్ ఇప్పుడు బాగా చూపిస్తారు కదా.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం భలే ఉన్నాయేమో.
బా, ఇవి చాలా.
బాగుందా?
చలాక్ బ్రో, చలాక్. ఐస్ క్రీమ్ వచ్చినట్టు వస్తుంది.
ఆ వాటర్ చాలా ఉన్నాయి కదరా.
నీకు రాలా దాంట్లో.
మూడు చెరుకులు అన్నీ అయిపోతాయి.
ఇతనేందయ్యా, ఇతనా జౌరేస్తున్నాడు కాయలన్నిటినా.
ఇబ్బంది చేస్తుంది దాని మీద. కొత్తగా ట్రై చేద్దాం.
ట్రై చేయండి. ఎలా ఉంది కాయ?
సరిగ్గా ఉంది మామా. మామా భలే స్వీట్గా ఉంది.
కాయ అయితే టేస్ట్గా ఉంది బ్రో.
ప్రతి కాయ మంచి టేస్టీగా ఉందన్న, ప్రతిదీ ముందు ముందుగా ఉందన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వేసవికాలంలో తాటికాయలు చాలా మంచిది హెల్త్కి కూడా. అండ్ ఇంతవరకు మన వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.